గౌరవనీయులైన పెద్దలు, మన పార్టీ అధ్యక్షులు, తెలంగాణ ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr గారు ఆనాడు ఒక ఉక్కు సంకల్పంతో ఏదైతే పదిహేను సంవత్సరాల కిందట తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అంటూ జనసామాన్యం గుండెను తడుతూ ఆనాడున్న ఒక సంక్షోభభరితమైన రాజకీయ పరిస్థితుల్లో ఆనాడున్న పరిస్థితులను మరి దానికి అనుగుణంగా తెలంగాణ సమాజాన్ని మలచడానికి తన ప్రాణాన్నే పణంగా పెట్టి ఏదైతే నిరాహార దీక్షకు, ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారో, ఈరోజు సరిగ్గా పదిహేను సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా మొత్తం ముప్పై మూడు జిల్లా పార్టీ కార్యాలయాల్లో ఎక్కడికక్కడ అన్ని జిల్లా కేంద్రాలలో విజయవంతంగా ఉదయం నుండి కూడా మన పార్టీ శ్రేణులు కదం దొక్కుతూ, కరీంనగర్లో ఎక్కడైతే kcr గారు అరెస్ట్ అయినారో అక్కడ దాదాపు పదిహేను ఇరవై వేల మందితో, అదేవిధంగా మిగతా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ప్రతి జిల్లా కేంద్రంలో మూడు నుంచి ఆరు వేల దాకా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్క గులాబీ కుటుంబ సభ్యుడికి హృదయపూర్వకంగా నా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రత్యేకంగా.